లక్షలాది మందికి మన తెలుగు మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
Gurajada Apparao Telugu భాషకు మార్గదర్శకుడు, నవయుగ సాహిత్యానికి మూలస్తంభం. ఆయన సాహిత్యంలో కొత్త ఒరవడి, సామాజిక చైతన్యం, ప్రజల భవిష్యత్తు పట్ల ఆశాజనక దృక్పథం కనిపిస్తాయి. గురజాడ సంపద అంటే కేవలం భౌతిక వస్తువులు కాదు, అది ఓ సంపూర్ణ సాంస్కృతిక మానవత వారసత్వం. వీటన్నింటికీ నిలయంగా నిలుస్తోంది విజయనగరంలోని ఆయన నివాసం. కానీ ఇప్పుడు అది నిర్లక్ష్యానికి గురవుతోంది. పట్టించుకునేవారు లేక గురజాడ నిలయం శిథిలావస్థకు చేరుతోంది.
కన్యాశుల్కం తెలుగు నాటక రంగానికి ఓ విప్లవాత్మక రచన. సామాజిక వ్యంగ్యంతో పాటు అప్పటి కుటుంబ వ్యవస్థపై గురజాడ స్పష్టమైన విమర్శలు వీటిలో కనిపిస్తాయి. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని నినదించారు. బాలికల విద్య, బాల్య వివాహాలు, కుల వివక్ష, ఆడపడుచుల హక్కులు వీటన్నింటినీ గురజాడ తన రచనల ద్వారా ప్రజలలో చైతన్యం నింపే ప్రయత్నం చేశారు. సాహిత్యం అనేది కేవలం వినోదం కోసం కాక సంఘసేవకు ఉపయోగపడాలి అనే చూశారు. అంతటి ప్రఖ్యాత గురజాడ ఇంటికే సంరక్షణ లేకుండా పోయింది. 1989లో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే గురజాడ ఇంటిని సంరక్షిస్తామని చెప్పి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. భాట్టం శ్రీరామమూర్తి సమక్షంలో ప్రభుత్వానికి ఆయన కుటుంబ సభ్యులు అప్పగించారు. కానీ మూడేళ్లు ఎలాంటి అభివృద్ధికి నోచుకోకపోవడంతో వెనక్కిచ్చేయాలని కుటుంబ సభ్యులు కోరారు. అప్పటి నుంచి గురజాడ ఇంటిలో డిపిఆర్ఓ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి సంరక్షించే బాధ్యతలు చేపట్టారు. ఆ సమయంలోనే గురజాడ వాడిన వస్తువులు, చదివిన పుస్తకాలతో లైబ్రరీగా రూపుదిద్దారు. కేవలం కరెంటు బిల్లు చెల్లింపులకే ప్రభుత్వం పరిమితమైంది. తెలుగు భాషా వికాసానికి ఎనలేని కృషి చేసిన మహాకవి, సంఘసేవకుడు గురజాడ అప్పారావు ఇల్లు గురజాడ స్మారక భవనంగా పిలువబడుతోందే తప్ప ఈ చారిత్రాత్మక స్థలానికి భద్రత అంధకారంలో పడింది. సంరక్షణ లేక ఇటీవల గుర్తు తెలియని అల్లరి మూకలు ఈ భవనంలోకి చొరబడి చారిత్రక వస్తువులకు నష్టం కలిగించిన ఘటన ఇప్పుడు కలకలం రేపుతోంది.
యావత్ భారతదేశంలో ప్రతి తెలుగువాడు కూడా ఒక అపురూపమైన ప్రాంతంగా పరిగణిస్తారు. అయితే దురదృష్టవశాత్తు ప్రభుత్వం పక్క నుంచి గత ఎన్నో దశాబ్దాలుగా మహాకవి గురజాడ పట్లే కానివ్వండి, గురజాడ స్వగృహం పట్లే కానివ్వండి, అశ్రద్ధ కనిపించడం అనేది చాలా చాలా బాధాకరం. గతంలో ఆదిభట్ల నారాయణదాస్ గారి తాలూకా విగ్రహం ధ్వంసం కావడం, ఇవాళ గురజాడ అప్పారావు గారి ఇంట్లో ఈ దొంగతనానికి ప్రయత్నం కావడం, ఇవన్నీ కూడా ఏంటంటే కేవలం మనమే కాదు, యావత్ సాహితీ ప్రపంచం, సాంస్కృతిక ప్రపంచం కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి.
గురజాడ ఇంటిని స్మారక మ్యూజియంగా మార్చాలంటూ సాహితీవేత్తలు గట్టిగానే పోరాటం చేశారు. వారి పోరాటంతో 2012లో గురజాడ మ్యూజియం ప్రాజెక్ట్ ప్రకటన వచ్చింది. కానీ అది కార్యరూపం దాల్చలేదు. అప్పటి నుంచి ఊహలకే పరిమితమైంది. 15 లక్షలు మంజూరు చేసినా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేపట్టలేదు. గురజాడ భవనానికి 100 ఏళ్లు కావడంతో పునరుద్ధరించాల్సిన బాధ్యత 2015లో ఆర్కియాలజీ శాఖకు అప్పగించారు. ఆ శాఖ చుట్టూ తిరిగిన ప్రజలకు మాత్రం ప్రశ్నలే మిగిలాయి. సమాధానాలు మాత్రం ఎవరికీ ఇవ్వలేదు. 2018లో 21 లక్షలతో పునరుద్ధరణకు అనుమతులిచ్చినా పనులకు నోచుకోలేదు. సెప్టెంబర్ 21న జయంతి, నవంబర్ 30న వర్ధంతి, ఈ 2 రోజులు తప్ప ఆ తర్వాత గురజాడను ఎవరూ పట్టించుకోరు. స్థానిక నేతలు సభలు పెడతారు, విద్యార్థుల చేత జేజేలు ఊదరగొడతారు. తర్వాత మళ్లీ మౌనం. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అన్న మాటను సభల్లో ఘనంగా చెబుతారు. కానీ ఆ మహామనిషి పుట్టిన ఇంటి పరిస్థితిని మాత్రం పట్టించుకోరు. చుట్టూ ఉన్న కందకం పూడికతో నిండిపోయింది. పక్కన ఉన్న ఖాళీ స్థలం మరుగుదొడ్లుగా మారిపోయాయి. పాములు లోపలికొచ్చేస్తూ ఉంటాయి. కానీ ఎవరూ దాన్ని శుభ్రం చేయాలనే ఆలోచన చేయరు. తెలుగు సాహిత్యంలో సామాజిక స్పష్టతను తీసుకొచ్చిన గురజాడ అప్పారావు నివాసం ఇప్పుడు అభద్రతకు సంకేతంగా మారింది. ఇది కేవలం భద్రతాలోపం మాత్రమే కాదు, ఒక చారిత్రక గుర్తింపు పట్ల తీరని నిర్లక్ష్యం అని గురజాడ సాహితీ సమాఖ్య సభ్యులు అభిప్రాయపడుతున్నారు.
ఇక్కడ ఉన్నటువంటి గురజాడ సంపదనంతా చెల్లాచెదురు చేశాడు. ఈ పక్కనే ఉచ్చలదొడ్డి కింద మార్చేశారు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా. దీన్ని కనీసం పట్టించుకోవాల్సిన కమిషనర్ కానీ, శాసనసభ్యులు కానీ, మంత్రులు కానీ, జిల్లా యంత్రాంగం కానీ కనీసం చలనం లేదు. ప్రపంచ దేశాల్లో గొప్ప స్థానంలో ఉన్నవాళ్ళు విజయనగరం వచ్చి గురజాడ ఇల్లు చూసి గురజాడ ఇంటికి దండం పెట్టి వెళ్తున్న పరిస్థితి ఉంది. దయచేసి పాలకులు ఇప్పటికైనా పట్టించుకోండి. ఇంత దౌర్భాగ్యకరమైన పరిస్థితి. రేపు 2 నెలల్లో ఆయన జయంతి వర్ధంతులు మళ్ళీ మనం ఘనంగా నిర్వహించుకుంటాం. ఆ రోజు మళ్ళీ గురజాడ గీతాలు పాడతాం, గురజాడ కోసం ఎన్నెన్నో చెప్తాం. ఆ చెప్పడం కాదు, గురజాడ కూడా మాట చెప్పాడు, గొప్పలు చెప్పకు పనిచేసి చూపించాను, ఒట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మేలు తలపెట్టబోయని. దయచేసి పాలకులు ఆ రీతిని ఆలోచించాలని జిల్లా పౌరవేదిక అధ్యక్షుడిగా నేను కోరుతున్నాను.
గురజాడ స్మారక భవనాన్ని కాపాడుకోవడంలో నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తోంది. కేవలం కుటుంబ సభ్యులు మాత్రమే దీన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. ఇటీవల దీని నిర్వహణ కష్టమవుతోందని అధికారుల దృష్టికి తీసుకువెళితే జిల్లా పరిషత్ నిధుల నుంచి 10,000 ఇవ్వడానికి నిర్ణయించారు. దీంతో మరో ఆయాను పెట్టుకుని భవనాన్ని సంరక్షిస్తున్నారు. భవనంలో ఉన్న వెలకట్టలేని గురజాడ సంపదకు మాత్రం సెక్యూరిటీ లేదు. దీంతో సాహితీవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవలే గురజాడ ఇంటి వెనక భాగంలో ఉన్న తలుపులు తీసి లోనికి ప్రవేశించిన అల్లరి మూకలు గదులలో ఉంచిన పాత పుస్తకాలు, పత్రాలు, చిత్రాలను చెల్లాచెదురుగా విసిరేశారు.
ఎంత నిర్లక్ష్యంగా లేకపోతే ఆ దొంగలు, ఆ తాగుబోతులు ఇంట్లో ఎంటర్ అయిపోయి వారి తాలూకా ఫోటోలు, టేబుల్ మొత్తం చిందరవందర చేశారు. ఆ ఫ్యాన్లు కూడా విరిచేశారు. వాళ్ళకి రక్షణ లేదండి. మనమైనా ఇదే అనుకుంటామా? ఇందా బాబ్జీ గారు చెప్పినట్టు ప్రపంచవ్యాప్తంగా గురజాడ అప్పారావు గారికి అంత పేరు ఉంది. ఆయన మా లెజెండ్ అండి. మా గురజాడ అప్పారావు గారు అంటే మేమంత గర్వంగా ఫీల్ అవుతాం.
మా ఇంటి మా జిల్లా, మా ప్రాంతం, మా మనిషి అని. ఆయన్ని ఈ అమెండ్మెంట్ కాసుకోలేం మనం. ఇంత ఖర్చు పెడుతున్నాం మనం, ఈ మాత్రం ఖర్చు సెక్యూరిటీ పెట్టుకోవడమో, దీనికి సంబంధించినటువంటి వాచ్మెన్ పెట్టడం గట్రా ఏం చేయొచ్చు కదా. ఈ ప్రభుత్వాలు కొంచెం ఆలోచించి ఈ విషయంలో కొంచెం చేసుకోవాలని కోరుతున్నాం.
మేడపైన గురజాడ హస్తలేఖనాలు, ప్రాథమిక ముద్రణలు, గురజాడ వాడిన కళ్లజోడు, చదివిన పుస్తకాలు, ఆయన ఫోటోలు, చుట్టూ ఉన్న ఫర్నిచర్ ఇవన్నీ గురజాడ ఇంట్లో భద్రపరిచారు. ఇవి ఇప్పుడు చారిత్రాత్మక సంపద. కానీ ఈ విలువైన వస్తువులు భద్రతా లోపాలతో ప్రమాదంలో ఉన్నాయి. గురజాడ అప్పారావు మనకందించిన సంపదను భద్రంగా సంరక్షించుకోవాలి. అది కేవలం ఒక రచయితగా వారి రుణం తీర్చడం కాదు, అది మన భవిష్యత్తుకు పునాది వేసే కార్యం. పాలకులు, ప్రజలు కలిసి ఈ విలువైన సాహిత్య, సామాజిక సంపదను గౌరవించాల్సిన అవసరం ఉంది. మ్యూజియంలా మార్చాలని భావించిన ఈ భవనానికి అవసరమైన భద్రతా ఏర్పాట్లు లేకపోవడం దురదృష్టమంటూ స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అది జాతీయ సంపద. ఇది గురజాడ అప్పారావు గారు జాతీయ సంపద. ఆ సంపదను కాపాడుకునే బాధ్యత అందరి మీద ఉంది, ప్రభుత్వం మీద ఉంది, పాలకుల మీద ఉంది, ప్రజల మీద కూడా ఉంది. కాబట్టి ఈ విషయంలో అందరూ శ్రద్ధ వహించి ఒక పట్టుదలతో మన ఇంటిని మనం ఎలాగైతే కాపాడుకుంటున్నాం అలాగే ఈ జాతీయ సంపదను అందరూ కాపాడి ఈ జాతీయ సంపదను కాపాడుకునే బాధ్యత అందరికీ ఉంది.
గురజాడ మరణించలేదు, కానీ మనం ఆయనను మరిచిపోతున్నాం. గురజాడ అప్పారావు జీవితం సాహిత్యానికి మాత్రమే కాదు, సమాజానికి శక్తినిచ్చింది. ఆయన ఇంటిని పరిరక్షించకపోతే ఇది సాహిత్యానికి చేసిన అపచారంగా పరిగణించాలి. ఇది కేవలం ఒక ఇల్లు కాదు, మన భాషా చరిత్రకు సంబంధించిన ప్రాణసూత్రం అని గురజాడ అభిమాని మాట. దీన్ని దృష్టిలో ఉంచుకుని తక్షణమే గురజాడ స్మారక భవనానికి సీసీ కెమెరాలు, భద్రతా సిబ్బంది, శాశ్వత నిర్వహణ కమిటీని ఏర్పాటు చేయాలని గురజాడ అభిమానులు డిమాండ్ చేస్తున్నారు.